తీసుకోకపోతే కోర్టులు జోక్యం చేసుకోవచ్చు. అంటే ఈ ఈ కాన్ఫ్లిక్ట్ లేదా ఈ చిన్న రిఫ్ట్ ఎప్పుడూ ఉంది ఈ జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ అలాగే ఈ మన లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్కి మధ్యలో. రామకృష్ణారెడ్డి గారు, సో అంటే ఇందాక వారు చెప్పినట్టు Manipur twenty twenty Shyam Kumar case కానివ్వండి, స్పీకర్ నిర్ణయాన్ని సుప్రీం పక్కన పెట్టడం ఒకటి, రాజేంద్ర సింగ్ రాణా వర్సెస్ స్వామి ప్రసాద్ మౌర్య కేసు రెండు వేల ఏడు స్పీకర్ నిర్ణయం ఆలస్యం అయితే కోర్టు నేరుగా చర్య తీసుకోవచ్చు అనేది, ఇలాంటివి కూడా ఉన్నాయి. అంటే స్పీకరే అల్టిమేట్ అథారిటీ కాదు, దాన్ని అవసరమైతే సుప్రీంకోర్టులు పక్కన పెట్టచ్చని. ఇప్పుడు జరుగుతున్న వ్యవహారంలో సుప్రీంకోర్టు జోక్యంతోనే నోటీసులు సర్వ్ చేశారు, అదర్వైజ్ అప్పటిదాకా పట్టించుకోలేదు. కంప్లైంట్ చేసిన సుప్రీంకోర్టు జోక్యంతోనే నోటీసులు సర్వ్ చేస్తే ఆ నోటీసులు ఎట్టుపోయాయో అని వాళ్ళు మళ్ళీ BRS తరపు న్యాయవాది అన్నారు.
కరెక్ట్.
దానికి స్పందన లేదు, రెస్పాన్స్ లేదు. సరే, మళ్ళీ ఏప్రిల్ రెండుకు వాయిదా పడింది. ఒకటి ఏం జరగచ్చు ఈ కేసులో? అండ్ దీంట్లో ఒక రాష్ట్రమనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే ఇంకా అనేక రాష్ట్రాల్లో ఇది వ్యవహారం జరుగుతూనే ఉంది.
ఇప్పుడు
సో వ్యవస్థలు జస్ట్ అట్లా చూస్తూ ఉండడమేనా ఇలా జరుగుతున్న వ్యవహారాలని?
అవును. లేదు లేదు సుప్రీంకోర్టు ఇప్పుడు కోర్ట్స్ స్పీకర్ కనుక డిసైడ్ చేయకపోతే, స్పీకర్ ఎలాంటి ఆర్డర్ పాస్ చేయకపోతే Supreme Court can give a direction saying you exercise your power. అంటే మీకున్నటువంటి రాజ్యాధికారం ఏదైతే ఉన్నదో, మీకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి పవర్ ఏదైతే ఉన్నదో దాన్ని ఎక్సర్సైజ్ చేయమని కోర్ట్స్ అడగచ్చు. కాకపోతే ఏంటంటే courts may not give direction, మీరు గిట్ట డిసైడ్ చేయండి గట్ట డిసైడ్ చేయండి అని అనకపోవచ్చు. మీకున్న మీరు అందుకొరకే కిహాటో ఒల్లాన్ కేసు అనేటువంటి కేసులో ఐదు రాజ్యాంగ ధర్మాసనంలో వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఒక ట్రైబ్యునల్, అది రాజ్యాంగం లోపల నిర్ణయించేటువంటి మీరు క్వజై జ్యుడిషియల్ అథారిటీ కనుక మీరు డిసైడ్ చేయాలి.
అవును,
పవర్ అనేది మీకు ఉన్నది, ఆ పవర్ డిసైడ్ చేయాలి. ఆర్టికల్ టూ వన్ టూ రెండు వందల పన్నెండులో ఉన్నటువంటి ఒక ఆదేశానుసారం మేము కోర్టులు ఇంటర్నల్ విషయాల్లో మేము ఇంటర్ఫేర్ కావడం లేదు. It is not internal affairs కాదు, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం కనుక కోర్ట్స్ అక్కడక్కడ అవకాశం వచ్చినప్పుడల్లా మీరు రెండు నెలల్లో మూడు నెలల్లో కేసులో ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి.
రైట్,
కనుక అల్టిమేట్గా courts can dis direct the speaker to decide the matter either way, one way or other way అనే ఇచ్చినట్టు. ఇప్పుడు ఈ కేసులో కూడా స్పీకర్ నేను డిసైడ్ చేయను, లేకుంటే స్పీకర్ ఎలాంటి రెస్పాన్సిబుల్ లేకుంటే బహుశా నేను అనుకుంటా కోర్టు ఏమనొచ్చు అంటే మీరు డిసైడ్ చేయండి పట్ల ఫలానా కాల పరిమితులు అనేటువంటి అవకాశం ఉంటే ఉంటుంది.
కరెక్టే. అదే మీరు చెప్పిన example nineteen ninety two Kihoto Hollohan కేసులో స్పీకర్ నిర్ణయం తుది నిర్ణయం కాదు అనేది కోర్టు సమీక్షించవచ్చు అనేది. సో అలాగే ఇప్పుడు ఈ విషయంలో ఇందాక నేను చెప్పిన రాజేంద్ర సింగ్ రాణా కేసు ఎగ్జాంపుల్ తీసుకుంటే దాదాపు నాలుగు వారాల్లోనే అది డెసిషన్ వచ్చింది. తర్వాత మణిపూర్ విషయంలో కూడా సుప్రీం స్పీకర్ నిర్ణయాన్ని పక్కన పెట్టడం. గతంలో ఇందాక BRS తరపు న్యాయవాది ఒక మా ఆయన వాదిస్తూ అండి, ఇవాళ మూడు నెలల్లో నిర్ణయం తీసుకుని అమలు చేయాలని ఒక తీర్పులో సుప్రీం చెప్పింది, దాన్ని ప్రెసిడెంట్గా తీసుకోవచ్చు అనేది ఒకటి తీసుకొచ్చారు ధర్మాసనం దృష్టికి.
అవు.
రామకృష్ణారెడ్డి గారు.
ఆ, తప్పకుండా courts can give a direction to the speaker to decide your power either way అని చెప్పి courts can give a direction ఇవ్వచ్చు అని నేను అంటున్నాను.
ఓకే, సో విక్రమ్ గారు, courts can give a direction. ఇప్పుడు ఇది ఇక్కడ కూడా అంటే with due respect to all the institutions అండి, ఎప్పుడు మాట్లాడుకున్నా కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల కామెంట్స్, కొన్ని సందర్భాల్లో ఒక రకంగా ఉన్న కామెంట్స్ మనం చూసాం అనేక సందర్భాల్లో.
ఆ, ఆ.
సో ఇది కూడా ఇది కూడా ఎందుకు జరుగుతుంది? రామకృష్ణారెడ్డి గారు మీరు చెప్తారా దీని మీద విక్రమ్ గారు చెప్పే ముందు?
యా, చెప్తే ఎందుకు జరుగుతుందంటే ఆ నేను ఇంతకుముందు చెప్పినట్టు రెండు వందల పన్నెండు అనేటువంటి ఒక ఆర్టికల్ ఉన్నది కనుక ఆ రెండు వందల పన్నెండు అనే ఆర్టికల్ లోపల అంటే కో అక్కడ స్పెసిఫిక్గా ఎక్స్ప్రెస్గా ఆ ఆర్టికల్ ఏమంటుందంటే courts cannot interfere internal affairs of the legislature అని ఒక ఆర్టికల్ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కోర్ట్స్ వాళ్ళ ఇంటర్నల్ విషయాల్లో కనుక ఇంటర్ఫియర్ అయ్యేది ఉంటే అది రెండు ప్రజాస్వామ్య వ్యవస్థలు ఏదైతే ఒక అత్యున్నతమైనటువంటి వ్యవస్థ లోపల అది ప్రాబ్లం అవుతుంది అని చెప్పి రాజ్యాంగ నిర్మాతలు ఆ ప్రత్యేకమైనటువంటి ఆర్టికల్ను పొందుపరిచినారు.
అచ్చా,
అయితే ఇక్కడ విషయం వచ్చేది ఏమున్నదంటే కోర్ట్స్ వాళ్ళు ఇంటర్నల్ అఫైర్స్ లోపల ఇంటర్ఫియర్ కావడం లేదు. కోర్ట్స్ టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ఒక స్పీకర్ పవర్స్ను ఆ కియాటో ఓర్లన్ కేసు లోపల మీరు ఒక ట్రై స్పీకర్ కాదు, మీరు ఒక ట్రైబ్యునల్, ట్రైబ్యునల్ కియాటో the quasi judicial authority, therefore మేము డైరెక్షన్ ఇవ్వచ్చు, మేము చెప్పొచ్చు మీరు డిసైడ్ చేయమని. కానీ ఏ విధంగా డిసైడ్ చేసేటువంటి అధికారం మీది స్పీకర్ది.
ఓకే ఓకే
ఒకసారి డిసైడ్ చేసినాక ఆ జడ్జిమెంట్ బయటకు వచ్చినాక మేము ఇంటర్ఫియర్ అవుతాం, దాన్ని జ్యుడిషియల్గా రివ్యూ చేస్తాం అని అన్నారు.
right right.
కనుక ఆ కేసు తర్వాత కూడా మళ్ళా ప్ర-, మళ్ళా కొన్ని కేసుల లోపల ఈ ఇంతకుముందు చెప్పినట్టు ఈ మధ్య రోహింగ్టన్ నారిమన్ అనేటువంటి ఒక జడ్జి ఏం చెప్పారంటే ఆ మణిపూర్ కేసుల్లో మరి ఇంకేదో కేసు లోపల ఇది కిందికి ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో మీరు డిసైడ్ చేయాలని కూడా చెప్పినాడు. కనుక అక్కడక్కడ అవస్-, అవకాశాలను బట్టి కేసు పరిస్థితులను బట్టి కోర్ట్స్ అబ్జర్వ్ చేయడము, డైరెక్ట్ ఇవ్వడం జరుగుతుంది.
Rajendra Singh Rajendra Singh Rana case అనుకుంటా. ఓకే విక్రమ్ గారు, ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు రాజ్యసభ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ తర్వాత సందర్భాలు అనేక సందర్భాల్లో అయినా ఈ యాంటీ డిఫెక్షన్ లా విషయంలో చాలా చాలా ఓపెన్గా డయాసుల మీద మాట్లాడారు. అంటే ఎవరైతే పార్టీ మారతారో గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఆటోమేటిక్గా డిఫెక్ట్ అయ్యేలాగా రాజ్యాంగ సవరణ జరగాలని విక్రమ్ గారు
అవును, అదే రోజు అనర్హత రేటు వేయాలి అని అన్నారు.
జరగాలి అని. యా, కానీ ఇప్పుడు అలా లేదు. స్పీకరు ఎప్పుడో నిర్ణయం తీసుకుంటే మీరు అన్నట్టు అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే.
కానీ ఆయన సమక్షంలోనే నలుగురు ఎంపీలు పార్టీ మారిపోతే మెర్జ్ అయిపోయారు బీజేపీలో. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును, TDP TDP నుంచి నలుగురు ఎంపీల విషయమా మీరు చెప్పేది?
ఎంపీలు, ఎంపీ రాజ్యసభ మెంబర్స్.
రాజ్యసభ మెంబర్స్, అవును.
సో ఒకటండి, దీనికి ఏంటంటే పొలిటికల్గా ఒక కన్సెన్సస్ రావాలి అన్ని పార్టీలకి మధ్య. ఇది ఈ ఫిరాయింపు.